కడియం శ్రీహరిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు బీఆర్ఎస్ నేత రాజయ్య. కడియం శ్రీహరి దళిత ద్రోహి అంటున్నారు రాజయ్య. తన మాట వినని వాళ్ళని కడియం ఎన్కౌంటర్ చేయించారంటున్నారు. కడియం కుటుంబానికి విదేశాల్లో ఆస్తులున్నాయన్నారు. స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధిపై కడియం చర్చకు రావాలని డిమాండ్ చేస్తున్నారు రాజయ్య. ఇకపై కడియం శ్రీహరి సంగతేంటో చూస్తా అని సవాల్ విసిరారు రాజయ్య.
కడియం శ్రీహరి కాదు, కేసీఆర్ గారు 2014లో 58,000 మెజార్టీతో గెలిచిన తర్వాత మేము కూడా గదే పాస్కు పోయినాం. కేసీఆర్ దగ్గర పోతే రాజయ్య నువ్వు అట్టుండి వాళ్ళందరూ వెళ్తారని చెప్పి, రాజయ్య ఈ రాష్ట్రానికి నువ్వు హెల్త్ మినిస్టర్ కావాలనుకున్నావు కానీ హెల్త్ మినిస్టర్తో పాటు ఉప ముఖ్యమంత్రి ఇస్తున్నాడు నీకని చెప్పిన ఘనత కేసీఆర్ గారిది. ఎవరు గొప్ప? ఎవరు గొప్ప? దేంట్లో పోటీ పడదాం? కబడ్డీ ఆడదామా? డప్పు కొడదామా? Given subject, given place, given time,
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
I'm ready to fight to you it anywhere, anywhere, anywhere. ఎక్కడ రా నువ్వు నాతో పోటుకొచ్చింది? నువ్వు 4-4 వేలతో గెలిస్తే, నువ్వు 4-4 వేలతో గెలిస్తే 12,000, 33,000, 58,000, 37,000తో గెలిచిన చరిత్ర నాదెక్కడా? నా బలగం ఎక్కడా? నా మాదిగ జాతి ఎలా థూ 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 అంటున్నాను. ఏనాడైనా దళితుల గురించి, దళితుల బిడ్డల గురించి, మాదిగ జాతి కాదు నీ బయళ్ళ జాతి గురించి ఒక్క మాట మాట్లాడితే నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండా. నువ్వు దళిత ద్రోహివి.